ఫోన్ ట్యాపింగ్ కేసులో పార్టీల మధ్య పరస్పర విమర్శలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ట్యాపింగ్ కేసులో ప్రధాన పాత్ర కేసీఆర్దేనని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆరోపించారు. కేంద్రం వెంటనే జోక్యం చేసుకోవాలన్నారు. ఫోన్ ట్యాపింగ్తో కేసీఆర్ ప్రభుత్వం దేశద్రోహానికి పాల్పడిందన్న భాజపా ఎంపీ లక్ష్మణ్ ఈ కేసులో రేవంత్ సర్కార్ ఎందుకు మెతక వైఖరి ప్రదర్శిస్తోందని నిలదీశారు. ప్రభుత్వం వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి పదే పదే ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని కాంగ్రెస్ సర్కార్ తెరపైకి తీసుకొస్తోందని భారాస సీనియర్ నేత నిరంజన్ రెడ్డి దుయ్యబట్టారు.
ప్రధాన బాధ్యుడు కేసీఆర్. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే అంశం చెప్పండి. Phone tapping state away they can seize of the matter and they can take up the investigation through C B I. K C R వందకు వంద శాతం ఇందులో ఇరుక్కపోతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఓటుకు నోటు అనేది ఒక ఆరోపణ వచ్చింది కదా, అప్పుడు ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారి మీద టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వచ్చింది, గుర్తుండుంటుంది చంద్రబాబు నాయుడు గారు. దానికి దీనికి ఏదైతే ఉందో కౌంటర్ చేసి రెండింటిని సర్దుమనుకునే ప్రయత్నం చేశారు. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంశం. తప్పకుండా కేసీఆర్ ఏదైతే ఉందో ఇందులో ఫిక్స్ అప్ అయింది.
తన బిడ్డ కవిత ఏదైతే ఈ యొక్క మద్యం కుంభకోణంలో కూరుకుపోయిందో ఆ మద్యం కుంభకోణం నుంచి తప్పించడానికి చేసిన ప్రయత్నమే ఈ ఫోన్ ట్యాపింగ్. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో వ్యక్తిగత స్వేచ్ఛను హరింపజేసే హక్కులు ఈ కేసీఆర్ ప్రభుత్వానికి ఎవరిచ్చారు? ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం పాల్పడింది సామాన్యమైనటువంటి నేరం కాదు. ఇవాళ దేశ ద్రోహానికి సంబంధించిన అంశమైతే, దేశ భద్రతకు సంబంధించిన అంశమైతే, అందుకనే మేము భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందా రేవంత్ రెడ్డి గారు, నీ మీద ఒత్తిడి లేవని నీకు ఢిల్లీ పెద్దల నుంచి మరి భావించినట్టయితే వెంటనే దుర్మార్గమైనటువంటి ఈ దారుణమైనటువంటి ఘోరమైన చర్యలకు ఒడిగట్టినటువంటి ఆ యొక్క పాత్రదారులతో పాటు సూత్రధారులను కూడా అందులో ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి వెంటనే సిబిఐ దర్యాప్తు ద్వారా నీళ్లకు నీళ్లు, పాలకు పాలు తేల్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది తప్పితే.
ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఈ అంశాలన్నీ కూడా విచారణలో తేలవలసిన అంశాలు. వాళ్లే ఆరోపణ చేసి వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తారా? కోర్టులు లేకుండానే, కోర్టులో మ్యాటర్ లేకుండానే దాన్ని సీరియల్ లాగా రోజువారీగా మీరు దాని మీద లీకులు ఇచ్చి దాని మీద వార్తలు నడపడం అనేటువంటిది ఇది కూడా చట్టపరంగా నేరమే. ఉదాహరణకి ఎవరో పోలీస్ ఆఫీసర్కో లేకుంటే ఎవరో ఒక అధికారికో ఎవరి మీద కోపం ఉండి ఆయన ఏదో ఎక్స్ట్రా లీగల్ యాక్ట్ ఏదన్నా చట్ట వ్యతిరేకమైనటువంటి పని ఏదైనా సొంతం చేసి ఇచ్చి నాకు ఫలానా ఆయన చెప్పిండు కాబట్టి నేను చేసినట్టు చెల్లుబాటు అవుతుందండి? ఇల్లీగల్ కదా అది. ముఖ్యమంత్రి పెద్ద ఆయన చెప్పిండు కాబట్టి నేను చేసినాను ఒక ఆయన చెప్పినట్లు, హరీష్ రావు చెప్పిండు కాబట్టి నేను చేసినాను ఇంకొక ఆయన చెప్పినట్లు, వాళ్ళ స్టేట్మెంట్లను రికార్డ్ చేసినాము, ఈ స్టేట్మెంట్ల ప్రకారంగా వీళ్ళు ముద్దాయిలు అవుతారని దాన్ని కంక్లూడ్ చేయడం, ఇదంతా కూడా నాన్ సెన్స్. ఇది ఆరోపణలు చేయడానికి ఎన్నైనా చేయొచ్చు, అంతిమంగా తెలిసినప్పుడు కదా తెలిసేది. అనేక ప్రభుత్వాల కాలంలో అనేక ఇన్సిడెంట్ జరిగినాయి, వాటన్నిటికీ ఆ మంత్రి మండలి ఆయా ముఖ్యమంత్రులు బాధ్యత వహిస్తారా? అట్లా లేకుండా రోజు అప్రతిష్ట పాలు చేసేటట్లుగా వార్తా కథనాలు లీకులు ఇచ్చి చేయడం అనేటువంటిది ఇది అసమంజసమే కాదు, అవసరమైతే చట్టపరమైన చర్యలు కూడా మేము ఉప